అవి రెండూ ఎంతో పురాతనమైన దేవాలయాలు. ఆస్తుల విలువ లెక్కిస్తే వంద కోట్ల పైమాటే. కానీ ఆ ఆస్తుల్లో చాలా వరకు అక్రమార్కుల కబ్జా చెరలో చిక్కుకున్నాయి. దీంతో అభివృద్ధి సంగతి అటు ఉంచితే ఓ ఆలయం ధ్వజస్తంభం విరిగిపోయి ఆరేళ్లైనా పట్టించుకునే నాథుడే లేడు. అసలు ఆ ఆలయాలు ఎక్కడ ఉన్నాయి, వాటి పరిస్థితి ఎలా ఉంది అనేది ఈ కథనంలో చూద్దాం.
ఆలయం చుట్టూ చెత్త, విరిగిపోయిన ధ్వజస్తంభం ఇవన్నీ చూసి ఇవేవో మారుమూల ప్రాంతాల్లోని ఆలయాలు అనుకుంటే మీరు పొరబడినట్లే. ఇవి రెండు ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలోని శ్రీ సీతారామస్వామి, వేణుగోపాలస్వామి దేవాలయాలు. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఉన్న ఈ రెండు ఆలయాలకు వందల కోట్లు ఆస్తులు ఉన్నా అవి ఏళ్ల తరబడి అక్రమార్కుల చెరలో ఉన్నాయి. దీంతో ప్రస్తుతం ధూపదీప నైవేద్యాలు, ఆగమ క్రతువులకు కూడా భక్తులు దాతలపైనే ఆధారపడాల్సి వస్తుంది. ఈ రెండు ఆలయాలకు సంబంధించి రెండు వందల కోట్ల విలువైన సుమారు యాభై ఎనిమిది ఎకరాల భూములు అన్యాక్రాంతమయ్యాయి. ఇందులో నలభై నాలుగు ఎకరాలు రామాలయం భూములు కాగా మిగిలిన పద్నాలుగు ఎకరాలు వేణుగోపాలస్వామి ఆలయానికి చెందినవి. ఈనం భూములతో పాటు ఇళ్ల స్థలాలు, సాగు భూములు సైతం ఆక్రమణకు గురయ్యాయి. దీంతో చాలా ఏళ్లుగా ఆలయాలకు ఆదాయం రావడం లేదు. రామాలయం ముందు ధ్వజస్తంభం విరిగిపోయి ఆరేళ్లవుతున్నా నేటికీ కొత్తదాన్ని పెట్టలేదు. మరోవైపు ఆలయాల్లో ప్రసాదాలు, తాగునీరు లాంటి వాటిని కూడా భక్తులు దాతలే ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికైనా ఆలయాల ఆస్తులు పరిరక్షించి శోభాయమానంగా తీర్చిదిద్దాలని భక్తులు కోరుతున్నారు.
పూర్వం దగ్గర దగ్గరగా ఇది ఆరు వందల ఎకరాలు ఉండేది. కాలక్రమంలో అవి అన్యాక్రాంతం అవుతూ అవుతూ వరకు అది నూట పాతిక ఎకరాలు చేరింది. దాంట్లో మనకి అశ్వారావుపేట రోడ్లో కూడా ఎకరా డెబ్బై సెంట్లు మెయిన్ రోడ్డు మీద కమర్షియల్ గా ఉంది. అవి కూడా చాలా ఆక్యుమెంట్లకు గురైనాయి. తర్వాత ఇంకొక పదమూడు ఎకరాలు ఉంది. తర్వాత ఇటీవల ముప్పై ఎకరాలు సుబ్బంపేటలో స్వాధీనం చేసుకున్నారు. అది కూడా కోర్టు ఆర్డర్ ని ఇంప్లిమెంట్ చేసే భాగంలో భాగంగా అది స్వాధీనం చేసుకున్నారు. అక్కడ కూడా కొంతమంది ఆక్యుపెంట్స్ ఉన్నారు. అయితే ఇక్కడ ఈ ప్రధానమైన సమస్య అంటే ఈ ఆక్యుపెంట్స్ ని బయటికి పంపించాలి. స్వతంత్రంగా ఈ దేవాలయాలకు ఉన్న ఆస్తుల్ని పరిరక్షించాలి. అక్రమ ఆక్యుపెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కోర్టు ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయండి. వాటన్నిటిని ఖాళీ చేయించి స్వాధీనం చేసుకుని అభివృద్ధి చేసి దేవాలయాలకు శోభ శోభ తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
ఇన్ని వేల ఎకరాలు ఉన్నా కానీ కనీసం దేవాలయంలో ఏ దాతలు ఇచ్చినటువంటి ఎకరాలు ఎన్ని ఎకరాలు ఇచ్చారు, దాత పేరేమిటి, ఆ సర్వే నెంబర్లు ఏంటి, ఈ రోజు వరకు కూడా రెండు దేవాలయాలు ఎక్కడా కూడా బోర్డులు లేవు. ఎక్కడి నుంచి అయినా సరే ఆ బోర్డులు ఇచ్చినటువంటి దాతలు ఏ సంవత్సరంలో ఇచ్చారు, ఎన్ని ఎకరాలు ఇచ్చారు, ఆ దాత పేరేంటి, ఏ గ్రామంలో ఇచ్చారు, దేని నిమిత్తం ఇచ్చారు అనేది స్పష్టంగా వివరాలు బోర్డు మీద రాయాలి. మరి కనీసం ఇక్కడ తాగటానికి రెండు దేవాలయాల్లో కనీసం మంచినీళ్ల వసతి కూడా ఈ దేవాలయాల్లో లేవు. ఏదైనా ఉత్సవాలు జరిగితే భక్తులు కొంతమంది దాతల సహకారంతో ప్రసాదాలు ఇచ్చేటటువంటి పరిస్థితి ఈ దేవాలయాల్లో ఉంది. ఉన్నటువంటి ఆదాయాల్ని కరెక్ట్ సక్రమంగా వినియోగించాలి.
ఆలయాలకు జంగారెడ్డిగూడెంలోని అగ్నిమాపక కేంద్రం, పాత బస్టాండ్, మోతుకూరివారి వీధి, బైపాస్ రోడ్డు వద్ద ఖాళీ స్థలాలు ఉన్నాయి. వీటిపై దేవాదాయ ట్రైబ్యునల్లో కేసులు ఉన్నాయి. దేవాదాయ శాఖకు ఇటీవల అనుకూలంగా తీర్పు రావడంతో సుమారు ముప్పై రెండు పాయింట్ నాలుగు ఐదు ఎకరాలను స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇదిలా ఉండగా తాజాగా పట్టణంలోని దేవాదాయ శాఖకు చెందిన భూమిలో రాత్రికి రాత్రి నిర్మాణం చేపట్టి స్వీట్ దుకాణం ఏర్పాటు చేశారు. భూముల పరిరక్షణకు చర్యలు తీసుకుంటామని అధికారులు చెబుతున్నారు.
శ్రీ సీతారామ స్వామి దేవస్థాన ఆధీనంలో ఎనభై ఎకరాల భూమి మా స్వాధీనంలో ఉన్నది. మిగిలిన భూమి కోర్టు వివాదాల్లో ఉన్నది. ఈ యొక్క కేసులు త్వరితగతిగా మేము ఫాలోఅప్ చేసుకుంటూ ఎక్కడికక్కడ ఒక ఇంచుమించు ఒక పాతిక ముప్పై ఎకరాలు లేటెస్ట్ గా ఓయోలు విత్డ్రా చేసుకుని త్వరితగతిన ఆక్రమణల నుండి స్వాధీనం చేసుకోవడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. వేణుగోపాల స్వామికి కూడా సుమారు కొంత భూమి కూడా ఆక్రమణలో ఉన్నాయి. ఓయోలు వేసాం. హైకోర్టులో కూడా కొంత పెండింగ్లు ఉన్నాయి.